మొత్తం పదకొండు జతలుగా పాల్గొనడం జరిగింది. ఎనిమిది బహుమతులుగా కూడా ప్రకటించడం జరిగింది. మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు ప్రకటించినటువంటి గౌరవ పెద్దలు వి సోమేశ్వర రెడ్డి గారు, రెండవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు ప్రకటించినటువంటి గౌరవ పెద్దలు ఈ నాగరాజు గౌడ్ గారు, మూడవ బహుమతిగా పదహైదు వేల రూపాయలు ప్రకటించినటువంటి గౌరవ పెద్దలు వి శ్రీనివాసులు స్వామి గారు, నాలుగవ బహుమతి పదివేల రూపాయలు ప్రకటించినటువంటి గౌరవ పెద్దలు are Lakshmikantha Reddy గారు, ఐదవ బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు ప్రకటించినటువంటి గౌరవ పెద్దలు పి మహాదేవప్ప, ఆరవ బహుమతి ఆరు వేల రూపాయలుగా ప్రకటించినటువంటి గౌరవ పెద్దలు వి చంద్రప్ప, ఏడవ బహుమతి ఐదు వేల రూపాయలు ప్రకటించినటువంటి గౌరవ పెద్దలు వి చిన్న తాయప్ప, ఎనిమిదవ బహుమతి మూడు వేల రూపాయలుగా ప్రకటించినటువంటి గౌరవ పెద్దలు పి సోమేష్ గారు. ఈ యొక్క దాతలందరికీ కూడా ఆ యొక్క శ్రీ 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 రంగస్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని సదా వేడుకుంటున్నాం. ఈ జతకు పూజా కార్యక్రమానికి మన గౌరవ పెద్దలు ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి బివి జయనాగేశ్వరరెడ్డి గారు మరి కొద్ది నిమిషాల్లో కూడా మన దేవిపేట గ్రామానికి కూడా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవ పెద్దల చేతుల మీదుగానే యొక్క జతను కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఆ జత అనంతరం డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ నడువరాయ స్వామి ఆశీస్సులతో ఏకే బుల్స్ ఆకుల మంగయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క నాలుగు పళ్ళ సైజు విభాగానికి బండదాత చేయించేటువంటి బండదాత గౌరవ పెద్దలు జీవి నరసింహారెడ్డి వారి మనవరి జతనే నరసప్ప గారి జత కూడా పూజా కార్యక్రమానికి సిద్ధంగా ఉంది. గౌరవ పెద్దలు వారి యొక్క ఎమ్మిగనూరు శాసనసభ సభ్యులైనటువంటి బివి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క పూజా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది.
పూజా కార్యక్రమానికి బహుమతి దాతలు మరియు గ్రామ పెద్దలందరూ కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ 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 రంగస్వామి జాతర మహోత్సవ శుభ సందర్భమున కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి బివి మోహన్ రెడ్డి గారి పుత్ర సంతానమైనటువంటి గౌరవ పెద్దలు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి సారథ్యంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల ఆశీస్సులతో, దాతల సంపూర్ణ సహాయ సహకారాలతో ఈనాడు అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శనలో భాగంగా నాలుగు పళ్ళ సైజు విభాగం నిర్వహించి ఉన్నారు. ఆ యొక్క నాలుగు పళ్ళ సైజు విభాగానికి మొత్తం పదకొండు జతలు పాల్గొనడం జరిగింది. ఎనిమిది బహుమతులుగా కూడా ప్రకటించి ఉన్నారు. మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు వి సోమేశ్వరరెడ్డి గారు ప్రకటించడం జరిగింది. రెండవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు ఈ నాగరాజు గౌడ్ గారు ప్రకటించి ఉన్నారు. మూడవ బహుమతిగా పదహైదు వేల రూపాయలు వి శ్రీనివాసులు స్వామి గారు ప్రకటించి ఉన్నారు. నాలుగవ బహుమతిగా పదివేల రూపాయలు are Lakshmikanth Reddy గారు ప్రకటించి ఉన్నారు. ఐదవ బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు పి మహదేవప్ప గారు ప్రకటించి ఉన్నారు. ఆరవ బహుమతిగా ఆరు వేలు వి చంద్రప్ప గారు ప్రకటించి ఉన్నారు. ఏడవ బహుమతిగా ఐదు వేలు వి చిన్న తాయప్ప గారు ప్రకటించి ఉన్నారు. ఎనిమిదవ బహుమతిగా మూడు వేలు పి సోమేష్ గారు ప్రకటించి ఉన్నారు. అదేవిధంగా కోర్టు ఆవరణంలో బండదాత నాలుగు పళ్ళ సైజు విభాగానికి బండ చేయించినటువంటి దాత జీవి నరసింహారెడ్డి గారు వారి మనవడి జతనే పూజా కార్యక్రమంలో కూడా సిద్ధంగా ఉంది. కొత్త బండ పూజ కూడా నిర్వహించాలి. కాయ కర్పూరము మరియు ఆ యొక్క డ్రాలో మొదటి జత వారు సిద్ధంగా ఉండాలి.
ఈ జత పూజా కార్యక్రమం అయిన తదుపరి చాకలి చంద్ర గారు కూడా పూజా కార్యక్రమానికి సిద్ధంగా ఉండాలి.
क्या? हाँ हाँ,
తదుపరి డ్రాలో మొట్టమొదటి జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీ నడువులయ్య స్వామి ఆశీస్సులతో ఏకే బుల్స్
वो जो भान देंगे क्या?
ఆకుల మంగయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండాలి.
हाँ,
రెండు జతల పూజా కార్యక్రమం అనంతరం మీ జత సిద్ధంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
कहीं कहीं का वो अम्मा अम्मा क्या बोल रहे तो बोलो ना बोले।
ఆకలి మంగ
हम्म, तो भांदा बोलो। का कागड़ा। हाँ,
ఈ మంచి ఊపినే ఉంటాయి మరి.
कल्याण रेट कहाँ होता है?
ఈ జత నరసప్ప గారి జత పూజా కార్యక్రమం అయిన తదనంతరం మన దేవిపేట గ్రామానికి సంబంధించినటువంటి చాకలి చంద్ర గారి జత కూడా సిద్ధంగా ఉండాలి పూజా కార్యక్రమానికి. ఆ జత అయిన తదనంతరం నాలుగు పళ్ళ సైజు విభాగంలో మొట్టమొదటి జత వారు ఆకుల మంగయ్య గారు సిద్ధంగా ఉండాలి.
चांद फोन कर दे, चांद फोन कर।
నొలక వస్తుందబ్బదే డబ్బు నొలకాల్సిందే
हम्म,
అయిపోయి
कैसे की देखो फिर कैसा होता था।
అది అది ఇగ్గేటప్పుడు గంట తెచ్చుకుని అంత సన్న నొలక భుజం లేకనే.
हाँ,
ఏ.
धरो धरो। కొంచెం ఇట్లా
బాడి కింద ఒకటి పెట్టు.
కొంచెం కొంచెం.
తెలుసు కదా ఇంట్లో మొత్తం అంటే ఫోర్ నీకు తెలుసా?
మాత్రమే అందరూ ఉండాలి. పూజా కార్యక్రమం తదనంతరం అందరూ కూడా బార్డర్లో నిలపనే ఉండాలి. మన కమిటీ కమిటీ సభ్యులైనా సరే బయట ఉండాలి.
జరగప్ప.
కానీ స్వామి నరసప్ప స్వామి తొందరగా కావాలి. నరసప్ప స్వామి తొందరగా కావాలి. మీరు ఏంది దచ్చన పెట్టాలో వెయ్యి రెండు వేలు పెట్టాలో నరసప్ప గారు? ఏడబెట్టారని నూరు రూపాయలు నోటు కానీ వస్తుంది. కానీ తొందరగా కావాలి సార్ మీరంతా.
అన్న కొంచెం జరుగు.
అంటారు పూజా కార్యక్రమం అంతా అందరూ సైడ్ వెళ్ళాలి,
చేసింది ఇజ్జలు కొట్టాలి.
వెళ్ళాలి, సైడ్ వెళ్ళాలి బాబా, అందరూ సైడ్ వెళ్ళాలి. ఒకసారి గట్టిగా చెప్పండి కొట్టాలి. ఇద్దరు కట్టేతో సోమేశ్వరుడు గారు కూడా యొక్క జతను అన్న సోమేశ్వరుడు నా జత పైకెక్కాలి, ప్రారంభించాలి. గౌరవ పెద్దలు సోమేశ్వరుడు ఒకసారి గట్టిగా చెప్పండి కొట్టాలి వారికి. ఓకే, శర్మాకోల తిప్పాలి సార్. రెండవ బహుమతి దాత ఈ నాగరాజు గౌడ్ గారు కూడా బండపైకి ఎక్కవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నాగరాజు గౌడ్ గారు కూడా ఎక్కాలి బండపైకి.
బండల దాత బివి జీవి నరసింహారెడ్డి గారు ఇక్కడికి వచ్చినారు. బండల దాత.
జీవి నరసింహారెడ్డి గారు రెండవ బహుమతి దాత నాగరాజు గౌడ్ గారు కూడా. సార్ నాగరాజు గౌడ్ వస్తారు సార్, మీరు దిగాలి సార్. ఇంకా నాగరాజు గౌడ్ జీవి నరసింహ బండ దాత కూడా మనకు బండను ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay, thank you. ఈ వయసులో కూడా చిర్నాకోల బట్టి సారథ్యం వహిస్తున్నటువంటి ఒక బండదాత జీవి నరసింహారెడ్డి గారు. అదేవిధంగా రెండవ బహుమతి దాత దేవిపేట గ్రామానికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమం నిర్వహించినటువంటి నరసప్ప గారి ఎడ్ల జత నాలుగు పళ్ళు ఆరు పళ్ళ సైజులో ఉన్నాయి. తదుపరి పూజా కార్యక్రమానికి కూడా చాకలి చంద్ర గారు జత సిద్ధపరచుకొని సిద్ధంగా ఉండాలి. బండ వెళ్ళాల్సిన పనుల ముందు భాగం తగిలితే చాలు. నరసప్ప బయటికి పోవాల్సిన పని లేదు, ముందు భాగం లైన్ టచ్ అయితే చాలు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని నరసప్ప గారి ఎడ్ల జత ఒక నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. బాబు అందరూ అట్లే కూర్చోండి, మీరు అక్కడ సైడ్ ఉన్న వాళ్ళు అందరూ అట్లే కూర్చోండి. వెనక్కి వాళ్ళకి కనిపిస్తుంది, అందరూ కూర్చోండి ముందు వాళ్ళు. శ్రీ శ్రీ నడువలయ స్వామి ఆశీస్సులతో ఏకే బుల్స్ ఆకుల మంగయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు జతను సిద్ధపరచుకోవాలి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బాబు ముందు కూర్చోండి, మాట్లా లైన్ పక్కన కూర్చోండి ముందు వాళ్ళు.